హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈ రోజు మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ ఫేస్ ప్యాక్ వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఒక గిన్నెలో మీకు కావాల్సినంత పసుపు అయితే వేసుకోండి. ఇది మనం వంటల్లో వాడే పసుపేనండి. మీరు కూడా అదే యూజ్ చేయాలనుకుంటే అదే యూజ్ చేయొచ్చు, లేకపోతే వేరే పసుపు అయినా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే న్యాచురల్గా దొరికే హనీని అయితే యాడ్ చేస్తున్నానండి. అన్నిటిని బాగా మిక్స్ చేయండి, మిక్స్ అవుతుంది. ఇప్పుడు మనకు తేనె వల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయండి మన ఫేస్కి. తేనె చర్మాన్ని తేమగా, తాజాగా మరియు మృదువుగా ఉంచడంలో సహాయపడుతుందండి. చర్మాన్ని ప్రకాశవంతంగా కూడా చేస్తుందండి. తేనెలో యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఉండడం వల్ల మొటిమలను కూడా తగ్గిస్తుందండి. ఇది చర్మంలోని పిగ్మెంటేషన్ను తగ్గించి చర్మాన్ని ప్రకాశవంతంగా చేస్తుందండి. తేనెలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో కూడా సహాయపడుతుందండి. ఇప్పుడు నేను ఈ ప్యాక్ని హ్యాండ్కి అప్లై చేస్తున్నానండి. పసుపులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఉండడం వల్ల మొటిమలు నియంత్రించడంలో పసుపు సహాయపడుతుందండి. కానీ ఇది అందరికీ పడకపోవచ్చు. సో ఎవరికైతే పసుపు పడుతుందో వాళ్ళు మాత్రమే యూజ్ చేయండి. ఈ ప్యాక్ వారానికి 2 సార్లు యూజ్ చేస్తే చాలండి, మొటిమల్ని తగ్గిస్తుంది, మీ ఫేస్ని ప్రకాశవంతంగా చేస్తుందండి. Thank you for watching.